ఇదంతా 40 cash, 40 cash.
Sir, రైతులు అట్టున్నారు సార్, రైతులు అట్టున్నారు సార్.
ఎన్ని గన్నీస్? కొన్ని గన్నీస్ చేయండి. ఒకటి
బాబు ఒక గన్ని బ్యాగ్ బయటికి సరే.
నెక్స్ట్ వచ్చేవి ఇవి అని.
నాకు ఐడియా ఉండడం కోసం నేను
నాకు ఒకసారి గోని సంచులు చూపించండి. ఓకే, అక్కడ నుంచి తీసుకొని వస్తారా? ప్రింటింగ్ అంతా ఎక్కడ? ఇదంతా యూనివర్సిటీనా?
కాగితాలు నాకు తెలియదు. నేను అన్నాను, ధాన్యం అంతా మా మధ్యకారు ఎకరాలు ఉంది. మా అమ్మాయికి కోర్టులో జాబ్ చేస్తారు, ఆమెకి ఒక ఎకరం ఉంది, మాకు ఒక కుంటపాలెం ఉంది. అది మా మరిది గారు ఇబ్బంది పెట్టి ఇవ్వలేదు. ఎంఆర్ఓ గారికి తెలుసు అది. అది అయితే ఆ ధాన్యము చక్కగా అక్కడ తోలుతున్నారు బ్యాంకింగ్. రైతులకి ఇబ్బంది మాత్రం లేదు. ఇళ్ళు మాత్రం రెండు ఇళ్ళు పడిపోతే ఈఆర్ఓ గారికి, ఈఆర్ఓ అతను బస్సు మరి కలెక్టర్ గారు ఆదేశం పంపించినప్పుడు మాకు తుఫాను బాధ్యతగా ఏమీ ఇవ్వలేదు.
చెప్తాను.
ఒకటి, మేము బళ్ళోకి రమ్మన్నారు. మా అన్నగారు ముసలాయన చేయి పడిపోయింది.
మా తహసీల్దార్ గారిని కలిసావా?
అమ్మగారు లేరు. మా అమ్మగారు చేస్తారు. మాకు ఇళ్ల స్థలం గురించి మీరు పిటిషన్ పెడితే ఎమ్మెల్యే గారు దారిచ్చారు. మా మరిది గారు చాలా ఇబ్బంది పడుతున్నారండి. పొలంలో కూడా సైడ్
ఏం చెప్తున్నారు?
సరే, మీ మరిది గారిని ఒకసారి ఆఫీస్ దగ్గర కలిసి దానికోసం ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అంటే గోని సంచులు అన్ని తెప్పించాము,
చేద్దాము అట్లా కాదు.
అదేం ఇబ్బంది లేదు.
వెహికల్ కూడాను అన్ని వచ్చేస్తాయి మీకు.
ఫోటోలు చేస్తారు.
వీళ్ళందరూ కూడా మీతో విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు.
మేము రైతులమే, కౌలు చేసుకున్నాం.
యాక్చువల్లీ దీని గురించి అంతా చెప్తున్నారా? నాది ఒకటే రిక్వెస్ట్, మీరు ఇంకా అది కోతకి రాని ప్యాడీని దయచేసి మెషిన్ వచ్చింది అని కోయకూడదు.
పోయి కొడతారు సార్.
మీరు కోస్తే తీసుకోలేము, ఆ సమస్య మళ్ళీ ఘర్షణ స్టార్ట్ అవుతుంది.
అదే
అది అవ్వకూడదు అంటే మీరు అంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే పక్క చేనుకు వచ్చింది, పక్క చేనుకు వచ్చింది కనుక మనం కూడా చేసేసుకుందాము అనేది కొంతమంది ఆలోచిస్తారు.
మనం కోసేస్తాం.
అలా ఏమైనా వేరే చోటకు వెళ్ళినా కావాలంటే మిషన్ హార్వెస్ట్ మేమే మాట్లాడి తెప్పిస్తాము.
అలాగే
అది కోతకు రానిది మాత్రం కోయొద్దండి యాక్చువల్లీ. తర్వాత యాక్చువల్లీ ఇప్పుడు మాయిశ్చర్ ఎక్కడ తీస్తున్నారమ్మా?
మాయిశ్చర్ ఫీల్డ్కి వెళ్ళి టీఏ కలెక్ట్ చేసుకుని వస్తున్నాను.
ఓకే, ఎండ ఆరబెట్టే దయచేసి చేయండి యాక్చువల్లీ, ఎందుకంటే అప్పుడు మన తేమ శాతం కూడా ఇప్పుడు ఎండ ఉంది కనుక ఇబ్బంది ఉండదు.
అలాగే మా ఏరియా అంతా ఎండబెట్టి వస్తాయండి. ఇటు ఇసుక నేల కాబట్టి పోస్తున్నారు మిషన్ మీద. నల్ల నేలకు వచ్చేటప్పటికి అది మాకు చాలా జరగదండి. అది మిషన్ నడవదండి.
మిషన్ నడవదు, అప్పుడు కుప్పలు వేసేస్తారా?
అందువల్ల కుప్పలు వేసేసి అప్పుడు డ్రై సరికే వస్తుంది.
కుప్పలు వేసేస్తారు.
అప్పుడు డ్రై వస్తుంది, అప్పుడే ఇబ్బంది ఉండదు యాక్చువల్లీ.
అదే
ఇప్పుడు వచ్చేదంతా కూడా ఈ ఇసుక నేల మీద నడుస్తుందండి బండి మిషన్.
అవును అవును అవును, ఓకే.
దానివల్ల అది వెళ్తారు వాళ్ళు. మేము వెళ్ళమండి. మా ఇదంతా మాకు నల్ల నేల కదా.
మనం కుప్పలు తీసిన టైం తర్వాత టార్గెట్ అయిపోయి అప్పుడు ధాన్యం రైతుకి వస్తుంది.
అంటే మినిమం తర్వాత ఇస్తారు.
చేస్తామండి.
ఈలోగా మొత్తం ధాన్యం అంతా స్టోరేజ్ అయిపోయిందని చెప్పేసి మిల్లరు మా దగ్గర సంచులు ఇవ్వటం లేదు సార్.
మినుము వచ్చేటికి మనం చేద్దాం.
అప్పుడు అయిపోయింది,
అప్పుడు మీరు వేరే మార్కెట్లో అమ్మాల్సి వస్తుంది, వాళ్ళు తక్కువ రేట్లో కాస్త.
అమ్మాల్సి వస్తుంది. వాళ్ళు తక్కువగా అడుగుతున్నారు సార్.
ఓకే.
ఇది మినిమం అయిపోయిన తర్వాత మరి ఈ కుప్పలన్నీ అప్పుడు వస్తాయి సార్.
ఇప్పుడు ఫస్ట్ కుప్పలు వేస్తారు సార్. కుప్పలు వేసినప్పుడు అవి మినుము తీసిన తర్వాత కుప్పలు తీస్తారు. మినుము అయిపోయిన తర్వాత అప్పుడు సంచులు అందట్లో.
అది మేలోనే మార్చి అవుతుంది.
దాని గురించి
అదే అప్పుడు టార్గెట్ అయిపోతుంది
ఇబ్బంది పడుతుంది.
ఈయన చెప్పేది అది.
అని మార్చికి ప్రొక్యూర్మెంట్ జరగదు కనుక సమస్య అవుతుంది యాక్చువల్లీ.
అదే
సరే, ఒకసారి పై దృష్టిలో పెడతాము యాక్చువల్లీ.
ఇప్పుడంటే ఈ టైం అయిపోతుంది, స్టోరేజ్ అయిపోతుందండి.
అవును, అంటే మీకు ప్రతి సంవత్సరం ఇదే సమస్య
అప్పుడు సంచి దొరుకుతుంది సార్.
ప్రతి సంవత్సరం టార్గెట్ అయిపోతాం, లాస్ట్లోనే ఇబ్బంది పడతాం.
ఇదే సమస్య. అప్పుడు గవర్నమెంట్ రేట్ మాకు రావట్లేదు సార్, రావట్లేదు.
రావట్లేదు, తక్కువ రేట్ వస్తుంది.
అప్పుడు టార్గెట్ అయిపోతుంది, మిల్లర్స్ టార్గెట్ అయిపోతుంది, ఇప్పుడు కొనేస్తున్నారు.
అవును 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 అవును
అప్పుడు వచ్చేటప్పుడు మేము కళ్ళల్లో ఉండిపోతాం.
అవును. సరే, ఈసారి గవర్నమెంట్తో మాట్లాడతాము.
అప్పుడు అది అది అందుకని సార్ టార్గెట్ దృష్టికి మేము
అలా టార్గెట్ ఇష్యూ ఉండదులే సార్ గారు ఆల్రెడీ మాట్లాడారు.
వాళ్ళు చెప్పేది వీళ్ళవన్నీ
తీసుకెళ్తున్నాం.
మళ్ళీ
కూడా ఆఫ్టర్ రబీ వస్తుంది,
అవునవును,
అది
ఆఫ్టర్ బ్లాక్ గ్రామ్ వస్తుంది, అంతలోపు ఇవ్వలేదు.
మనకి ఇచ్చారు సార్ లాస్ట్ టైం కూడా పర్మిషన్.
సరే, మేము మాట్లాడతాం.
అదే సార్.
నమస్తే, చెప్పండి.
మీ ప్లానింగ్ చాలా బాగుంది సార్. ఈసారి మిల్లర్స్ అందరినీ బియ్యం తీయడం వల్ల రైతులకి ఏం ఇబ్బంది లేకుండా ధాన్యాలన్నీ నడుస్తున్నాయండి. లేకపోతే మిల్లర్స్ కొంతమంది బియ్యం తీసి బియ్యం చేయకుండా ఉండడం వల్ల మనకి రైతులకి ఇబ్బంది అయిపోయి ధాన్యం ఆగిపోయి కొంచెం ఇబ్బంది పడేది ఆట. లాస్ట్ ఇయర్ కూడా అలా జరిగిందండి.
అవును అవును, ఈసారి కొంచెం పకడ్బందీగా ప్లాన్ చేసాము.
మీ ప్లానింగ్ వల్ల ఈసారి చాలా బాగుందండి.
ఎక్కడ కూడా అదే రైతుకి ఇబ్బంది
నెంబర్ 1 ప్లాన్ చేశారండి.
రాలేదండి.
అందుకోసమే
ఎక్కడ ధాన్యం ఆగట్లేదు, ఎక్కడ ఆగట్లేదండి.
డ్రైయర్స్ కూడా తమరు చెప్పిన విధంగా మనం మ్యాప్ చేసాం.
అదే అవును, 75 మిల్స్లో డ్రైయర్స్ కూడా వస్తున్నాయి.
అందువల్ల డ్రైయర్స్ మొత్తం 75
నాన్ ట్రేడింగ్ మిల్స్ కూడా కొంతమంది తీసేసారు, వాళ్ళు కూడా కొన్ని ఎండబెడుతున్నారు కళాల మీద. రైతుకి ఇబ్బంది లేక నడుస్తాయి.
అంతే, అలా అయితే చాలు మాకు.
బాగుందండి.
Thank you. మన దగ్గర ఉన్న మాయిశ్చర్ మీటర్ కాన్ఫిగరేషన్స్ బ్రాండ్ అంతా సేమ్ మిల్స్లో కూడా ఉంది కదా?
ఇప్పుడు వరకు అయితే ఏం డిఫరెన్స్ రాలేదు సార్.
రాలేదు. ఎంత చేస్తారు already?
Sir 309 metric tons complete అయింది సార్ మాకు.
ఓకే.
గూడూరు 1 అంటే రీసెంట్లీ స్టార్టెడ్. ఇంక ఈ వీక్ నుంచి జరుగుతుంది సార్. ఈ వీక్లో ఒక 30 ఏకర్స్ వరకు హార్వెస్టింగ్ ఉంది సార్.
సో 30 ఏకర్స్ వరకు హార్వెస్టింగ్ అంటే టోటల్లీ మనము ఎన్ని బోరి సంచులు కావాలి?
గన్నీస్ ఆల్రెడీ మన దగ్గర 3000 అవైలబుల్ ఉన్నాయి సార్. మనం ఒక 2000 రేస్ చేసాం సార్ ఈ టైంలో. ఈ 3000 అక్కడ అంటే ఇక్కడ గోదాం ఫెసిలిటీ సెంట్రల్లో అక్కడ ఒకటి రెంట్ తీసుకుని పెట్టారు.
ఎక్కడున్నాయి? అక్కడ పెట్టారు బోరి సంచులు.
అంటే ఇక్కడ ఫెసిలిటీ దగ్గరలో
ఓకే, ఇక్కడ లేదు, అక్కడ పెట్టారు.
పెట్టాము.
ఓకే.
అంటే 1 to 10 villages కలిపి అక్కడ ఒక చోట పెట్టారు.
ఇప్పుడు ఇది మెషిన్ హార్వెస్టర్స్ అనేవి వస్తున్నాయా?
వస్తున్నాయి.
అంటే ఎన్ని ఆపరేట్ అవుతున్నాయి, చూసుకుంటున్నారా?
చూసుకుంటున్నాం సార్. అంటే మోస్ట్లీ ఇప్పుడు వరకు మనకి ఇప్పుడే స్టార్ట్ అయింది. అంటే లాస్ట్ 1 వీక్ నుంచి స్టార్ట్ అయింది. ఒక ఏరియాలో స్టార్ట్ అయింది. 3 హార్వెస్టర్స్ విలేజ్ అంటే మనది పక్క విలేజ్ కలిపి కామన్గా ఏరియా ఉంటుంది. సో అటువైపు ఒక 3 ఉన్నాయి, మన వైపు ఒక 3 ఉన్నాయి. సో అలా వాళ్ళు మేనేజ్ చేసుకుని సేమ్ ఫార్మర్స్ సార్, 2 విలేజెస్లో ఉన్నాయి. వాళ్ళు అలా మేనేజ్ చేసి చేస్తున్నారు.
సో ఇప్పుడు అంటే ఏంటి, నైట్ అంతా చేస్తారా హార్వెస్టింగ్ ఇలాగా?
వన్ డే మాత్రమే నైట్ చేశారు సార్. అంటే ఒక రోజు మనకి ఇక్కడ క్లైమేట్ చేంజ్ అయిందని ఆ ఒక్క రోజు మాత్రం నైట్ చేశారు సార్. ఇంకా నైట్ అయితే ఇప్పుడు ఏం చేయట్లేదు సార్, ఓన్లీ డే టైమే చేస్తారు.
ఓకే. ఇమ్మెచ్యూర్ ప్యాడీలు ఏమైనా హార్వెస్ట్ చేసేస్తున్నారా మెషిన్ హార్వెస్ట్ వచ్చింది?
ఇమ్మెచ్యూర్ అయితే స్టార్ట్ అవ్వలేదు సార్ ఇంకా. ఇంకా ఓన్లీ కంప్లీట్
అవ్వలేదు కదా. అంటే పక్క పొలానికి వచ్చింది హార్వెస్టరు, మళ్ళీ నా పొలానికి మళ్ళీ ఉంటుందో లేదో చేసేసుకుందాము అనేటట్టు.
అంటే ప్రస్తుతానికి అటువైపు ఎప్పుడైతే ఎటువైపు అయితే స్టార్ట్ చేశారో అది మెచ్యూర్ ప్యాడీ.
మెచ్యూర్ ప్యాడీలే ఉంది. Okay, cool. So ఇప్పుడు టోటలీ మనకు ఎంత మాయిశ్చర్ వస్తుంది రైతు తీసుకొని వచ్చేసరికి?
రైతు తీసుకొచ్చింది 20, 21, 22 అట్లా వస్తుంది సార్. ఇప్పుడు వరకు ఫార్మర్స్ ఆరబెట్టుకునే తీసుకోవచ్చు, ఆరబెట్టుకునే తోలుతామని.
అంటే ఆరబెట్టుకున్న తర్వాత 20-21 వస్తుంది.
లేదు సార్, ఫస్ట్ హార్వెస్టింగ్ అయిన వెంటనే అయితే 21, 22 అట్లా వస్తుంది.
ఓకే.
కొంచెం బాగా కాలువ పక్కన ఉన్నాయి అట్లాంటివి అయితే ఒక 24 అట్లా వస్తుంది సార్. మోస్ట్లీ నామ్స్ ప్రకారమే ఆరబెట్టుకునే తెస్తున్నారు. మన దగ్గర ఇప్పుడు వరకు ప్రొక్యూర్మెంట్ జరిగిందంతా 70 మాయిశ్చర్ ఉందండి.
సో స్మూత్ గానే జరిగింది.
స్మూత్గానే జరిగింది సార్.
ఇప్పుడు ఏ మిల్లుకి పంపిస్తున్నారు?
దుర్గా మాణిక్య ఒకటి ఒక 214 టన్స్ వచ్చి ప్లాటినం రైస్ మిల్ చిలకలపూడి అయింది.
అక్కడ మిల్ కస్టోడియన్ ఆఫీసర్తో మీరు టచ్లో ఉంటున్నారా?
టచ్లోనే ఉంది.
అంటే కాన్సెప్ట్ సింపుల్ అమ్మా, ఇప్పుడేమో తక్కువ ఉంది క్వాంటిటీ, ఓకే. తర్వాత ఇంకా 10 డేస్ తర్వాత ఎక్కువ మ్యాగ్నిట్యూడ్ పెరిగిపోతుంది. పెరిగినప్పుడు అట్లీస్ట్ ఇప్పుడు దుర్గా మాణిక్యాంబ మిల్లు ఎప్పుడు పంపిస్తున్నాము, కానీ అక్కడ మొత్తం కెపాసిటీ నిండిపోతే నేను ఇమీడియట్లీ నెక్స్ట్ మిల్ షిఫ్ట్ అయ్యేటట్టు ఉండాలి. ఓకే, ఇప్పుడు మిల్లర్స్ అందరూ మీకు రెస్పాండ్ అయ్యి వెహికల్స్ ఇవన్నీ ఇమీడియట్లీ పంపిస్తున్నారా?
ఇమీడియట్లీ అంటే ప్రస్తుతానికి ఈ రెండు మిల్స్తోనే మనం కాంటాక్ట్లో ఉన్నాం సార్. ఈ రెండు అయితే మనం ఇట్లా కాంటాక్ట్ అవ్వగానే రెస్పాండ్ అయ్యాం.
వాళ్ళు ఎంత కెపాసిటీ ఉంది రెండు మిల్స్?
రెండు
సార్ తీసుకుని వీడియో.